Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి హెవీ సైజు, బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి మూడు గిత్తలు ప్రస్తుతానికి సేల్ అయిపోవడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి 1,10,000.
1,10,000.
ఇది వచ్చేసి 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000కైతే కొన్నారని చెప్తున్నారు. మరి అక్కడ ముందర ఉన్నాయి
అక్కడ
రైట్ సైడ్ పెద్దది.
అది 3.50కి కొన్నాం అది.
3.50.
అవును. అందుకోసం ఎక్కువ చెప్తున్నా.
ఓకే ఓకే ఇది వచ్చేసి 3,50,000 అని చెప్తున్నారు. ఇంకొకటి?
ఇంకొకటి ఇక్కడ వచ్చేసి 2,50,000కి వచ్చింది మనకి.
2,50,000.
అవును.
2,50,000.
2,50,000కి వచ్చింది.
ఓకే. మొత్తానికి మూడు గిత్తలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ప్రస్తుతానికి మూడు గిత్తలు అయితే తీసుకున్నారు వీరు మార్కెట్లో. మరి నిజామాబాద్, మొత్తానికి నిజామాబాద్ వాళ్ళకైతే తీసుకున్నారు అన్న వాళ్ళు.
తాడు కడతా, తాడు తాడు తాడు. అన్నా, అన్నా.